ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరాన్ని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతిజ్ఞ చేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అనంతరం సభను ఉద్దేశించి ఎమ్మెల్యే బాలరాజు ప్రసంగించారు.
ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఇక్కడ సూపరింటెండెంట్ గారు అలాగే స్టాఫ్స్ గారి ఆధ్వర్యంలో స్వస్తిక్ నారిక్ స్వస్తిక్ పరివార్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. 7వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఉచితంగా టెస్టులు చేసి వాటికి సంబంధించి మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. కనుక మన పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఈ టెస్టులు చేయడం 12 రకాల టెస్టులు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా దయ ఉంచి ఈ మంచి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్య సమస్యల్ని, అనారోగ్య సమస్యల్ని తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే హాస్పిటల్స్పై ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దృష్టి పెట్టడం జరిగింది. అలాగే చాలా చోట్ల సరైన రిక్రూట్మెంట్ లేక, ఇది స్టాఫ్స్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. సీఎం గారి దృష్టిలో కూడా ఈ సమస్యను పెట్టడం జరిగింది. త్వరితగతిన స్టాఫ్స్ని రిక్రూట్ చేసి ఏజెన్సీ గ్రామాల్లో ఉండేటువంటి ఈ మెరుగైన వైద్య సదుపాయం ముందుకు తీసుకెళ్లే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కోరుకుంటూ, ఈరోజు స్వస్తిక్ నారి స్వస్తిక్ పరివార కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా చక్కగా ఉపయోగించుకొని ఈ అనారోగ్య సమస్యను తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
లేదని చాలామంది కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
అదే మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ 7 మండలాలకు సంబంధించి బుట్టాయిగూడెం మండలంలోనే మంచి డాక్టర్స్, అలాగే ఎక్విప్మెంట్ కూడా, స్పెషల్ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉన్నాయి. తప్పకుండా మేము ఏదైతే స్కానింగ్ చెప్పారో దాన్ని త్వరితగతిన మినిస్టర్ గారితో మాట్లాడి, అలాగే కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఈ కేంద్రంలో ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
మహిళల ఆరోగ్యం బలమైన కుటుంబానికి పునాదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల శ్రేయస్సు కోసం అనేక పథకాలు అమలు చేస్తున్నాయని అన్నారు. ఈ శిబిరాల ద్వారా గ్రామీణ, గిరిజన ప్రాంతాల మహిళలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. AV9TV news, Jeelugumilli.